హాయ్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో భారతదేశంలోని అరుదైన ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ ఆలయమే సత్యసాయి జిల్లా అమరపురం మండలం హేమావతిలో ఉన్న సిద్ధేశ్వర స్వామి ఆలయం. సాధారణంగా అన్ని దేవాలయాల్లోనూ శివుడు లింగరూపంలో దర్శనమివ్వడం మనం చూస్తుంటాము. కానీ ఇక్కడ శివుడు మనిషి రూపంలో ఒక యోగిగా దర్శనమిస్తాడు. ఈ ఆలయానికి సంబంధించిన మరెన్నో విషయాలను ఆలయం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఈ ఆలయం 7వ శతాబ్దానికి చెందిన ఆలయమని చరిత్ర చెబుతోంది. ఆ కాలంలో ఈ ప్రాంతాన్ని నొలంబ రాజులు పాలించారు. అందుకే ఇక్కడున్న స్వామిని నొలంబేశ్వరుడు అని కూడా అంటారు. అప్పట్లో నొలంబరాజు కుమార్తె అయిన హైమావతి పేరును ఈ ప్రాంతానికి పెట్టడం జరిగింది. కాలక్రమేణా అది హేమావతిగా మారింది. ఈ ఆలయం 15 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఆలయ గోడలపై, స్తంభాలపై రామాయణ, మహాభారత ఘట్టాలు చెక్కబడి ఉన్నాయి. ఈ సిద్ధేశ్వర స్వామి ఆలయం పడమర ముఖద్వారం కలిగి ఉంటుంది. ఆలయంలో శివుడు సిద్ధేశ్వరుడిగా ధ్యాన భంగిమలో కనిపిస్తాడు. ఈ విగ్రహం 5 అడుగులు ఎత్తు ఉంటుంది. సూర్యాస్తమయ సమయంలో సూర్యకిరణాలు స్వామి ముఖాన్ని తాకే విధంగా ఆలయాన్ని నిర్మించడం ఇక్కడున్న ప్రత్యేకత. నొలంబ వంశానికి చెందిన చిత్రశేఖర, సోమశేఖర అనే రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారని చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది.
సత్యసాయి జిల్లా మడకశిర తాలూకు అమరాపురం మండలం హేమావతి గ్రామం. మామూలుగా ఇక్కడ ఈ దేవస్థానం అంతా 7వ శతాబ్దంలో స్థాపించబడినది. రాజులు వచ్చేసి నొళంబ రాజులు. మామూలుగా ఎక్కడైనా కానీ శివుడు మనకి లింగ రూపంతో ఉంటాడు. కానీ ఒక్క చోటనే స్వామి మనకు మానవ రూపంతో దర్శనమిస్తాడు అన్నమాట. స్వామి చతుర్భుజ ఆకారంతో ఉన్నాడు. కుడి పక్కన అభయహస్తము, త్రిశూలము, ఎడం పక్కన అక్షయ పాత్ర, డమరకము. సిద్ధాసన స్థితిలో కూర్చున్నాడు కాబట్టి స్వామివారిని సిద్ధేశ్వర స్వామి అని పిలుస్తారు. స్వామికి జాతర జరుగుతుంది. మహాశివరాత్రి నుంచి 8 రోజులు జాతర జరుగుతుంది. అప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి శివరాత్రి నుంచి 8 రోజులు.
రథోత్సవం జరుగుతుంది. అవును.
మళ్ళా కార్తీక మాసంలో లక్ష దీపోత్సవం అని చేస్తాము.
కార్తీక మాసంలో కూడా చేస్తుంటారు.
కార్తీక మాసంలో లక్ష దీపోత్సవం ఉంటుంది. శ్రావణ మాసంలో ఎడగ జాతర అని కూడా చేస్తాము. విశేషం అంటే శివుడు మనకి మానవ రూపంతో ఉండేది.
అన్ని చోట్ల మనం లింగాలను చూస్తుంటాము. ఇక్కడ
ఎక్కడైనా కానీ లింగ రూపంతో ఉంటుంది. కానీ ఒక్క చోటనే స్వామి మనకి మానవ రూపంతో దర్శనమిస్తున్నాడు.
మానవ రూపంలో దర్శనం. అవును.
ప్రతిరోజు ఉదయం 5కి తెరిస్తే సాయంత్రం 7 వరకు ఉంటాము.
ఓకే.
మధ్యలో వాకిలేసి అనేది ఉండదు.
అవునండి.
ఉదయం 5కి తీస్తే సాయంత్రం 7 వరకు ఉంటాము.
7 వరకు.
ఈ సిద్ధేశ్వర స్వామితో పాటు దొడ్డేశ్వర, విరూపాక్షేశ్వర, మల్లేశ్వర, సోమేశ్వర లింగాలు నులంబరాజులు ప్రతిష్ఠించారు. వాటిలో 3 ఈ ఆలయ ప్రాంగణంలోనే ఉండగా నాలుగవది ఇదే ఊళ్ళోని మరో శివాలయంలో ఉంటుంది. ఈ ప్రాంతాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఒకానొకప్పుడు ఈ క్షేత్రంలో కోటిలింగాలు, కోటి నందులు ఉండేవని చెబుతారు. అందుకు నిదర్శనమే అన్నట్టు ఇప్పటి తవ్వకాలు శివలింగాలు, నందులు బయటపడుతుంటాయి. ఇక్కడ అనేక శిల్పాలు నల్లటి నునుపైన రాతితో ఎంతో అద్భుతంగా చెక్కబడి ఉంటాయి. ఆలయ ముఖమండపంలో గాలి వెలుతురు రావడానికి వీలుగా కుడి ఎడమల వైపు కూడా తలుపులు, కిటికీలు ఉంటాయి. ఈ ఆలయ ప్రాంగణంలోనే దేవాలయాల శిల్ప సంపదను భద్రపరచడానికి ఒక మ్యూజియం కూడా నిర్మించారు. ఇక్కడ అనేక పురాతన విగ్రహాలు, శాసనాలు భద్రపరిచారు. ఈ హేమావతికి మడకశిర పట్టణం 36 కిలోమీటర్లు, హిందూపురం 70 కిలోమీటర్లు, అనంతపురం 150 కిలోమీటర్లు, బెంగుళూరు సిటీ 158 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ Sreenu Bhooma. బాయ్.